నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత ఆ, పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ ప్లా అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఆ ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి ఇరవై ఒకటవ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో ఆరు గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ గ్లా ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉంటో ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది ఆరు గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది ముప్పై రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరి పరిభ్రమణం చేస్తాయి, ఈ ఆరు గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఆ ఏ రాశుల వాళ్ళకి ఆ ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ ఆరు గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ ఆరు గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ ఆరు గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఒకే సరళరేఖలో ఉండడం వల్ల ఒకింత అశుభ పరిణామాలే గోచరిస్తున్నాయి. ఏ పని తలపెట్టినా కాకపోవడము, ఆరోగ్యం విషయంలో భంగం కలగడము, ఉద్యోగస్తులకు మీ యొక్క ఉద్యోగంలో ప్రెషరు, టెన్షను, ఒత్తిడి ఎక్కువ అవ్వడము, కొంతమందికి IT కంపెనీల్లో కావచ్చు, మిగతా ప్రభుత్వ ప్రైవేటు రంగంలో ఉండే ఉద్యోగస్తులకు కావచ్చు, ఏ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకైనా కొంతమందికి విపరీతమైన ఒత్తిడితో పాటు ఈ ఉద్యోగం మానేద్దామా అన్న స్టేజ్కి వెళ్ళిపోయే అవకాశం కనపడుతోంది. మరికొన్ని ఉద్యోగస్తులకు, అంటే ఉద్యోగాలందరూ ఒకలాగే ఉండవు కదా, కొన్ని రంగాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే పరిస్థితి గోచరిస్తోంది. మరికొంతమందికి అంటే యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు, ఎత్తు మీద కాంట్రాక్టర్ల దగ్గర మేస్త్రీలు అంటారు కదా, అక్కడ వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఎత్తు మీద పనిచేస్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకు అంటే జారిపడే అవకాశం కనపడుతోంది, తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎముకలకి విరిగే అవకాశము, కొంతమందికి అంటే యంత్రాల దగ్గర పనిచేసేటప్పుడు మీ యొక్క చేతి పార్ట్లు కానీ లేదా చేతులకి కాళ్ళకి సంబంధించినటువంటి దెబ్బలు తగలడం కానీ ఇలాంటివి గోచరిస్తున్నాయి. ఎందుకంటే శని ప్రభావం వల్ల కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని శని భగవానుడికి సంబంధించిన ప్రీతికరమైన పనులు చేసుకోండి. అయినప్పటికీ మీరు యంత్రాల దగ్గర పనిచేసేటప్పుడు ఈ ముప్పై రోజులు తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. దీనితో పాటుగా ఉద్యోగస్తులకు ఈ రకంగా ఉంది. విద్యార్థులకు కూడా ఎలా ఉండబోతోందంటే మీరు ఏ పనైనా అనుకుంటారు, అది అవ్వకపోవడము, ఒక కోర్సులో చేరదాము అని అనుకుని డబ్బులు కట్టేసి తీరా మీకు ఇంట్రెస్ట్ లేక ఆ డబ్బులు వాపసు రాక మీరు ఇబ్బంది పడే అవకాశము, మీ ద్వారా తల్లిదండ్రులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు అటువంటి ప్రయత్నాలు కొత్త కోర్సులో చేరడానికి డబ్బులు మాత్రం వెంటనే కట్టేయకండి, ఆలోచించుకుని అప్పుడు డబ్బులు కట్టండి. తరువాత మీరు విదేశాలు వెళ్ళడానికి లేదా అంటే వేరే స్టేట్స్ వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకున్న వాళ్ళు ఒక్కొక్కసారి నేను వెళ్ళను అని మనసు మార్చుకుని ఆగిపోయే ప్రమాదం కూడా కనపడుతోంది. అంటే అన్ని ప్ర ప్రయాణ సంబంధించినటువంటివన్నీ అయిపోతాయి, అయినప్పటికీ మీకు వెళ్ళడానికి ఇష్టం లేకో వెళ్ళలేని పరిస్థితిలో ఉండడం వల్ల ఏమవుతోంది, దానివల్ల మీకు ధన వ్యయంతో పాటు మానసిక వేదన కూడా కలిగే అవకాశం ఉంది. మరికొంతమంది విద్యార్థులకు ఏంటంటే మీరు అప్లికేషన్ పెట్టుకుంటారు అబ్రాడ్ వెళ్ళాలని, అక్కడ స్థిరపడాలని, కానీ ఏదో ఒక కారణం వల్ల వాళ్ళు మిమ్మల్ని అన్నీ బాగుంటాయి కానీ ఏం కారణము అనేది మీకు అర్థం కాదు, వాళ్ళకి తెలీదు. వెంటనే ఏమంటారు, you are rejected అని చెప్పేసి మీకు మెయిల్ రావడమో లేదా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోవడమో జరిగే పరిస్థితి గోచరిస్తోంది. మీరు నిరాశ పడకండి, గురు మీ గురువులను పూజించుకోండి. గురు సంబంధిత దత్తాత్రేయుడి స్తోత్రం కానీ లేదా దక్షిణామూర్తి స్తోత్రం కానీ లేదా హయగ్రీవుడి స్తోత్రం కానీ, అమ్మవారు అంటే వాగ్దేవి అమ్మవారు, గణపతి, ఈ నలుగురిని పూజించడం కానీ వారికి సంబంధించిన ప్రీతికరమైన పనులు చేస్తే కనుక ఒకంత సమయం ఉంది కాబట్టి ఒకంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనపడుతోంది. తర్వాత ఉద్యోగస్తులకి ఇందాక అనుకున్నట్టుగా జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులు కనుక చూస్తే కొత్త పెట్టుబడులు అసలు ఈ ప్రయత్నం చేయకండి. కొత్త విస్తరణ చేయాలన్నా లేదా కొత్త పెట్టుబడులు పెట్టుకోవాలన్నా లేదంటే ఏది కొత్తగా స్టార్ట్ చేయాలన్నా, డబ్బుని ఇన్వెస్ట్ చేయాలన్నా, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలన్నా, ఏదైనా పేపర్స్ మీద అగ్రిమెంట్ల మీద సంతకాలు చేయాలన్నా ఇరవై ఒకటి వరకు ఆగండి. ఇరవై రెండు నుంచి మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఎందుకు అంటే మీకు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి. తొందరపడి చేసేసి తర్వాత బాధపడేదానికన్నా ఈ ప్రయత్నాలు ఈ ముప్పై రోజులు మానేసుకోండి. తర్వాత ఏంటంటే ఉన్న వ్యాపారాన్ని అంటే విపరీత ధోరణులకు పోకుండా ఉన్న వ్యాపారాన్ని మీరు అలాగే ఈ ముప్పై రోజులు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా అలా కాలం గడపండి. అలా గడిపినట్టయితే కనుక మీకు నష్టాలు రాకపోవడంతో పాటు మూసివేసుకునే పరిస్థితి రాదన్నమాట.
ఈ తప్పనిసరిగా వ్యాపారస్తులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, వాణిజ్య రంగం వారు కానీ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అని మన వేద జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు, తీవ్రంగా సూచిస్తున్నారు. కాబట్టి వారి మాటను మనం పాటించాలి. దానితో పాటుగా ఎవరికి అప్పులు ఇవ్వకండి, ఎవరికి హామీలు మాత్రం ఉండకండి. ఇలాంటి పనులు రెండు చాలా దగ్గర పెట్టుకొని యోచన చేసి, మా మిత్రులే కదా లేదంటే మా బంధువులే కదా అని చెప్పి త్వరపడిపోయి ఒప్పందాలు చేసేయడం, మీకు నేను షూరిటీ ఉంటాను అని చెప్పి షూరిటీ పత్రాల మీద చేసేయడం, ఇదిగో తీసుకో అప్పులు చేస్తున్నాను అని చెప్పి ఇచ్చేయడము, ఇలాంటి తొందరపాటు పనులు చేయకండి. ఇలా చేసినట్టయితే ఎంత మీ బంధువులైనా ఎంత మీ మిత్రులైనా ఎగవేసే పరిస్థితి, అది మీ నెత్తికి చుట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు ఈ ఇరవై ఒకటి వరకు, అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే కనుక మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఏదైనా అంటే కంపెనీలలో కానీ ఏదైనా కొత్త కొత్తగా ఏదైనా చేయాలన్నప్పుడు, లేదా యూటీఐ ఇలాంటి ఫండ్స్ ఫండ్లు ఏదైనా చేయాలన్నా, లేదా ఎల్ఐసి కానీ ఇలా మీరు ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఆ పేపర్స్ని ఒక్కసారి పరిశీలన చేయండి. వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్స్ ఏవో ఉంటాయి కదా, అవి మీ మీరు తప్పనిసరిగా ఒకటికి రెండు సార్లు చదివి ఒక నిర్ణయం తీసుకుని అప్పుడు సంతకాలు పెట్టండి. ఓ ఇచ్చారు కదా చూసేసి వాళ్ళ మొహమాటం కోసమో మీ మొహమాటం కోసమో కనుక సంతకాలు పెట్టేశారంటే కనుక మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంది అని హెచ్చరిస్తున్నారు. ప్రతి పనిని బాధ్యతగా నిర్వహించమని చెప్తున్నారు. ప్రతి పని తప్పనిసరిగా రెస్పాన్సిబిలిటీగా చేయండి, నెగ్లెక్ట్ చేస్తూ కాదు, ఏదో ఆకతాయితనంగా కాదు, జాగ్రత్తలు తీసుకుని చేయండి. అయితే మీ యొక్క పనిచేసే విషయం దగ్గర అప్రమత్తతతో ఉండండి, ఎందుకంటే మీకు నష్టాలు వచ్చే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. దీనికి చెప్పదగిన పరిహారాలు ఏంటంటే, నవగ్రహ ఆలయం తప్పనిసరిగా చేయండి. ఈ గ్రహాలు ఏవైతే మనం ఇందాక అనుకున్నామో ఆ అనుకున్న గ్రహాలకు శాంతి చేయించుకోండి, వారి స్తోత్ర పారాయణ చేయండి, వాటికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోండి. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన గోచార ఫలితాలు, పరిహారాలు. నమస్తే.